కాసర్ల ఫ్రమ్ ఉస్మానియా యూనివర్సిటీ. ప్రధానంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో, సౌత్ ఇండియాలో father of modern India seventh Nizam ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్కి ఆయన ఒక పిహెచ్డి ఇచ్చిండు, డాక్టర్ ఆఫ్ డీలిట్ 1953 జనవరి 12 నాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా Ambedkar is a great person, is a knowledgeable person, is a symbol of the icon, symbol of the knowledge అని చెప్పేసి మొట్టమొదటిసారిగా రికగ్నైజ్ చేసిండు. ఆయనకు నాగపూర్లో మొట్టమొదటిసారిగా 27 ఎకరాస్ ఎడ్యుకేషన్ పర్పస్లో ఇచ్చిండు. Even though first railway from our country, even Asia, even though first bus and bus station also were provided and given by the great seventh Nizam. And even though even power, electricity and roadways, railways, everything given by the seventh Nizam. Basically, 200 above projects are built by the seventh Nizam. Even the education, health and economically built and very prosperous state, Nizam state. At that time is one of the richest person entire the world, already recognized by the Times of world also. నిజంగా ఉస్మానియా యూనివర్సిటీలో మీరు చదువుతున్నందుకు చాలా గ్రేట్గా ఫీల్ అవుతా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో DBSA, DMSA, Dalit Bahujan student association నుండి మేము ముస్లింల యొక్క హక్కుల గురించి, ముస్లింల కల్చర్ గురించి, దక్కన్ ఉర్దూ, దక్కన్ కల్చర్ గురించి we should fight for the Muslim, we should fight for the Dalit also. Dalit Muslim bhai bhai. Even though we share and we promote, we share our culture also. We participate many number of iftar Hindu, iftar culture and Ramzan, Roja, like that. Basically Osmania University అంటేనే దక్కన్ నలంద. ఆ దక్కన్ నలందతో పాటు చాలా స్కూల్స్ కట్టిండు, చాలా ప్రాజెక్ట్స్ కట్టిండు. ఈవెన్ మహిళలకు కూడా ఫ్రీడమ్ ఇచ్చిర్రు. మరి ప్రత్యేకంగా ఇక్కడ హిందూ ముస్లింకి సంబంధించిన గంగా యమున తెహజీబ్, ఈ దక్కన్ తెహజీబ్కి father of the Deccan Tehzeeb Mir Osman Ali Khan అయితే ఆయనని చాలా స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం జోడి మసీద్ వాళ్ళ యొక్క ముని మనవడైన నవాబ్ అలీ ఖాన్ సాబ్ ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. డాక్టర్ నలిగంటి శరత్ అన్న ఆధ్వర్యంలో, గతంలో కూడా doctor Kolluri Chiranjeevi sir, captain Pandurangareddy sir ఆధ్వర్యంలో కూడా మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ వాళ్ళ బర్త్డే, మా ప్రత్యేకంగా వాళ్ళ డెత్ డే యానివర్సరీ కూడా చేస్తూ ఉంటుండే. నిజంగా సెవెంత్ నిజాంని ఇటుపోతే కమ్యూనిస్టులు కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావాలని పనిగట్టుకొని ఒక శత్రువుగా ఆ చిత్రీకరించరు తప్ప ఆయన ముమ్మాటికి సెక్యులర్, ఆయన అన్ని మతాల కోసం, అన్ని కులాల కోసం, నిజంగా జాతి యావత్ కల్చర్ కోసం ఆయన ఫైట్ చేసిండు. ఈవెన్ భారతదేశం నాడు 1957 ఆ టైంలో ఈవెన్ అప్పు పడి ఉంటే కూడా ఆ అప్పుని తీర్చిన ఘనత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా తెలుగు ప్రజలు మీర్ ఉస్మాన్ సాబ్ చేసిన ఏదైతే సర్వీస్ ఉందో ఆ సర్వీస్ హాస్పిటాలిటీ కావచ్చు, రోడ్వేస్ అయినా, రైల్వేస్ అయినా, ఈవెన్ పబ్లిక్ సర్వీస్ కూడా ఇంకా రికగ్నైజ్ చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ DBSA DMSA Bheem drum తరపు నుండి, డాక్టర్ నల్గంటి శరత్ అన్న తరపు నుండి, మరి ప్రత్యేకంగా PhD scholar జంగిలి దర్శన్ గారి తరపు నుండి, మన జర్మనీ స్కాలర్ సైదుల తరపు నుండి, సురేష్ మహాజన తరపు నుండి, ప్రత్యేకంగా మధు, మరి ప్రత్యేకంగా మన బాయ్ సాబ్ ఎప్పటికీ పేదల పక్షం ఉంటాడు. Is a kindly hearted and every time, even there is a no time, there is a no barrier, there is a no discrimination. He always, always responsible on the particular society, vulnerable society. Is basically fight for the downtrodden, poorest of the poor people. Thank you, sir. Thank you, thank you so much.
Sub Suresh Mahajana last one.